జిల్లా బ్రాహ్మణ సేవా సొసైటీ అధ్యక్షులుగా భీమాస్ బాలాజీ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. జిల్లా బ్రాహ్మణ సేవా సొసైటీ అధ్యక్షులుగా Tirupati కి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త, హోటల్ రంగ దిగ్గజం భీమాస్ బాలాజీ ఎన్నికయ్యారు. ఈ మేరకు ఆదివారం సాయంత్రం Tirupati భీమాస్ రెసిడెన్సీలో జరిగిన ఓ సమావేశంలో Tirupati బ్రాహ్మణ సేవా సొసైటీ నూతన కార్యవర్గాన్ని ప్రకటించారు. అంతకుముందు సమీపంలో గల వినాయక విగ్రహానికి పూజాది కార్యక్రమాలు నిర్వహించి సభ్యులకు నియామక పత్రాలను అందజేశారు. జ్యోతి ప్రజ్వలన చేసి అతిథులు కార్యక్రమాన్ని ప్రారంభించి ప్రసంగించారు. అనంతరం జిల్లా బ్రాహ్మణ సేవా సొసైటీ అధ్యక్షుడిగా భీమాస్ బాలాజీ నియమితులయ్యారు. ఉపాధ్యక్షుడిగా రామనాథం, ప్రధాన కార్యదర్శిగా సివి మోహన్ రావు, సంయుక్త కార్యదర్శిగా ఈవీఆర్ఓ ప్రసాద్, ట్రెజరర్గా ఎం కృష్ణమూర్తి, సభ్యులుగా వెంకటరమణ, డాక్టర్ వి రాధా నియమితులయ్యారు. ఈ మేరకు ఆదివారం సాయంత్రం ఓ ప్రైవేట్ హోటల్లో జరిగిన కార్యక్రమంలో కమిటీ ప్రమాణ స్వీకారం చేసింది. ఈ సందర్భంగా అధ్యక్షుడు బాలాజీ మాట్లాడుతూ కమ్యూనిటీ భవనం ఏర్పాటుపై కూటమి ప్రభుత్వానికి త్వరలో వినతి పత్రం సమర్పిస్తామని అన్నారు.
Tirupati district Brahmana Seva society complete district వైడ్గా మేము ఈరోజు కొత్తగా సమాజం స్టార్ట్ చేస్తున్నాము. సొసైటీ సొసైటీ స్టార్ట్ చే స్టార్ట్ చేస్తున్నాము. సో ఇది వచ్చి ఎందుకు స్టార్ట్ చేస్తున్నామంటే అందరూ బ్రాహ్మణుల వాళ్ళకందరికీ ఇప్పుడు ఉండే ప్రభుత్వము లేదు రాబోయే ప్రభుత్వంలో కూడా ఏది కష్టాలు ఏది అన్నీ వాళ్ళు ఇవన్నీ క్లియర్ చేయాలనేసి, బాధలన్నీ సాల్వ్ చేయాలనేసి మేము ఈ బ్రాహ్మణ సమాజం వచ్చి స్టార్ట్ చేయాల్సి వచ్చింది. సో అందరూ ఈరోజు నేను నన్ను అందరూ ప్రెసిడెంట్గా కోరుకున్నారు. అదేలాగా సెక్రటరీ గారు మోహన్ రావు గారు, వైస్ ప్రెసిడెంట్ రామనాథన్ అడ్వకేట్ గారు, అలా అందరూ పెద్ద పెద్ద వాళ్ళందరూ పాల్గొని ఇది సమాజాన్ని ఫ్యూచర్లో అతి ఘనంగా పెద్ద చేయాలనేసి కోరుకుంటున్నాం.
నేను జనరల్ సెక్రటరీగా ఉన్నాను. Tirupati బ్రాహ్మణ సేవా సొసైటీ తరపున ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ రోజు నుంచి మేము సెక్రటరీగా బాధ్యతలు స్వీకరించి మన యొక్క Tirupati లో ఉన్నటువంటి డిస్టిక్లో ఉన్నటువంటి బ్రాహ్మణ బంధుమిత్రులందరికీ కూడా సేవా కార్యక్రమాలు అందించాలని ఉద్దేశంతో ఈ యొక్క సొసైటీని స్థాపించ స్థాపించినాము.